రెండేళ్ల బాలికను చిదిమేసిన రాక్షసునికి ఉరి తీయాల్సిందే అని, క్షమాభిక్ష పెట్టేది లేదని రాష్ట్రపతి తేల్చి చెప్పారు. రెండు వేల పన్నెండు మహారాష్ట్రలో రెండేళ్ల బాలికను కిడ్నాప్ చేసి అత్యాచారం చేసిన చేసి హత్య చేశాడు ఓ దుర్మార్గుడు. ఈ కేసులో దోషిగా తేలిన తేలిన వ్యక్తి క్షమాభిక్ష పిటిషన్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తాజాగా తిరస్కరించారు. జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండున పదవి బాధ్యతలు స్వీకరించిన రాష్ట్రపతి తిరస్కరించిన మూడో క్షమాభిక్ష పిటిషన్ ఇది. రెండు వేల పన్నెండులో మహారాష్ట్ర సారీ అక్టోబర్ మూడు రెండు వేల పంతొమ్మిదిన నిందితుడు రవి అశోక్ రవి అశోక్ విధించిన మరణశిక్ష సుప్రీంకోర్టు సమర్థించింది. రవి అశోక్ తన లైంగిక కోరికల నియంత్రణ లేదని, తన వాంఛను తీర్చుకోవడానికి అన్ని సహజ అన్ని సహజ సామాజిక చట్టపరమైన సరిహద్దులను వాడు సరిహద్దులను దాటాడని కోర్టు తెలిపింది. తన తన వాంఛలు తీర్చుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేశాడని జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వ నేతృత్వంలోని ముగ్గురు న్యాయమూర్తుల ధర్మాసనం తన తీర్పులో వెల్లడించింది. ఆ వ్యక్తి పసిమొగ్గలారని, రెండు సంవత్సరాల చిన్నారిని జీవితాన్ని దారుణంగా చిదిమేసినట్లు పేర్కొంది. రెండేళ్ల బాలికపై అసహజ నేరాలకు పాల్పడిన అతని చర్య నీచమైందని, వికృత మానస మా వికృత మనస్తత్వానికి ప్రతిబింబిస్తుందని తెలిపింది. క్రూరత్వం, భయంకరమైన చర్యల పాల్పడ్డ నిందితుడికి సరైన శిక్షనే ధర్మాసనం విధించిందని పేర్కొంది. అయితే అశోక్ కుమార్ క్షమాభిక్షను నవంబర్ రెండు వే సారీ నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదున రాష్ట్రపతి తిరస్కరించారు. బాధితులు కేవలం రెండేళ్ల బాలిక అని ఆమె అప్పీల్దారు అపహరించి ఆమె చనిపోయే వరకు నాలుగు నుండి ఐదు గంటల పాటు వేధింపులకు గురి చేశారని పేర్కొన్నారు. బిడ్డకు తండ్రి ప్రేమ, ఆప్యాయత, సమాజంలోని చెడుల నుండి రక్షణ కల్పించడానికి బదులు ఆమెను లైంగిక లైంగిక వాంఛ వాంఛకు గురి చేశాడని పేర్కొంది. ఇది ద్రోహం, సామాజిక విలువలకు అవమాన అవమానమైన కేసు అని తీర్పిచ్చింది. రెండేళ్ల బాలికతో అసహజ లైంగిక దాడి వికృత మనస్తత్వానికి ప్రతిబింబిస్తుందని వెల్లడించింది. ఈ ఘటన మార్చి సారీ నవం మార్చి ఆరు రెండు వేల పన్నెండున మహారాష్ట్రలో ఇందిరానగర్ ప్రాంతంలో జరిగింది. రవి అశోక్ బాధితురాలికి చాక్లెట్లను ప్రలోభపెట్టి ఆపై ఆమెను తమ కామానికి గురి చేశాడు. ఫలితంగా రెండేళ్ల బాలిక మరణించింది. రవి అశోక్ దిగువ కోర్టు దోషిగా తేల్చింది. సెప్టెంబర్ పదహారున రెండు వేల పదిహేనున మరణశిక్ష విధించింది. అతడు మరణశిక్షను బాంబే హైకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు. బాంబే హైకోర్టు కూడా దాన్ని సమర్థించింది. తాజాగా రాష్ట్రపతికి క్షమాభిక్ష పిటిషన్ పెట్టుకున్నాడు. నవంబర్లో నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా దీనిపైన ఈ దుర్మార్గంకి ఉరి తీయాల్సిందే, ఈ సమాజంలో బతకడానికి అనర్హుడు అనేసి క్షమాభిక్ష పిటిషన్ను తిరస్కరించింది. తాజాగా దీని బాంబే హైకోర్టు విధించిన ఈ బాంబే హైకోర్టు విధించిన ఉరిశిక్ష దీన్ని కూడా వీళ్ళు సుప్రీంకోర్టులో కూడా వెళ్ళారు. సుప్రీంకోర్టు దీన్ని సమర్థించింది. తర్వాత సుప్రీంకోర్టు కింది కోర్టు బాంబే హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించ సమర్థించిన తర్వాత రాష్ట్రపతికి దగ్గరికి వెళ్ళారు. ఫైనల్గా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా దీన్ని ఈ దుర్మార్గుడికి శిక్ష పడాలని, సమాజంలో బతకడానికి వీల్లేదనేసి ఆ నిందితుడు పెట్టుకున్న క్షమాభిక్షను రాష్ట్రపతి తిరస్కరించారు. అయితే ఈ కేసులో తాజాగా అతనికి ఉరిశిక్ష ఎప్పుడు అనేది ఇంకా నిర్ధారించలేదు. అదే త్వరలోనే నిర్ధారించే అవకాశం కనబడుతుంది.